స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ రోజంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు రాత్రంతా కూడా మనకి కాసి కాపాడి మరొక దినాన్ని ఇచ్చినందుకు దేవుని ప్రభుకి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుచున్నాడు. కనుక ఈరోజు మత్తయి సువార్త 5వ అధ్యాయము 14 వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉన్న పట్టణము మరుగై ఉండలేదు.
మరుగై
మనుషులు దీపమును వెలిగించి కొంచెము కింద పెట్టారు,
కానీ అది తన ఇంట నుండి
కానీ తన ఇంటినున్న వారికి వెలుగుచ్చుటకై దీపస్తంభం మీదే పెట్టెదరు.
వెలుగుచుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఒక్క విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి ఈరోజు. ఎవరైనా సరే మన జీవితంలో పరిశుద్ధాత్మ మనకి చెప్పిన ఒక మాట ఏంటంటే, ఎవరు యేసుక్రీస్తును నమ్మిన ప్రతి ఒక్కరూ చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చిన వారు. ఈ చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చిన ప్రతి ఒక్కరము వెలిగించబడ్డాం. వెలిగించబడిన తర్వాత యేసు ప్రభు ఎక్కడ చెప్పినా కూడా ఉపమాన రీతిగా చెబుతూ ఉంటాడు. ఎందుకంటే డైరెక్ట్ మెసేజ్ చెప్తే కొంతమందికి అర్థము కాదు. చాలామందికి కూడా ఇప్పటికీ కూడా దైవజనులు యేసు ప్రభు యొక్క విధానంలోనే ఎక్కువ వెళ్తూ ఉంటారు, ఎక్కువ ఉపమానం చెప్తూ ఉంటారు. అందుకోసమే ఈ లోకానికి మనం ఏమై ఉన్నామంటే యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత వెలుగై ఉన్నాం. వెలుగై ఉన్నాం గనక ఆ వెలుగై ఉన్నాం. కొండ మీద ఉన్న పట్టణము ఎంత మరుగు చేద్దామన్నా కూడా అది ఖచ్చితంగా ఎవరికి కనపడగైతే ఉండదు. కొండ మీద ఉన్న పట్టణం ఎట్టయితే ప్రతి ఒక్కరికి కనపడుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అది వెలుగు కనుక కొండ మీద ఉన్న పట్టణము మరుగై ఉండదు కనుక మనుషులు దీపం వెలిగించి కొంచెము కింద పెట్టరు.
బెటరు.
ఆ ఇంటి వాళ్ళందరికీ వెలుగుచుటకై, ఆ వెలుగుచుటకై ఏం చేస్తారంట? చూసినప్పుడు దీపస్తంభం మీద పెడతారు. ఆ దీపస్తంభం మీద పెడితే ఇప్పుడు ఈ లైట్ ఎందుకు పైన పెట్టాల్సి వచ్చింది?
అందరికీ
లైట్ ఇక్కడ పైన పెట్టడం వల్ల మరి గృహం అంతా కూడా, ఈ హాల్ అంతా కూడా ఏమైపోయింది?
వెలుగైంది.
వెలుగైపోయింది. అలాగనే మనము కూడా ఇప్పుడు వెలిగించబడిన తర్వాత మనం ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి ఇప్పుడు మనం లోకానికి?
వెలుగుగా.
వెలుగుగానే ఉండాలి. అదే వెలుగు అనేది చాలా విషయాలుగా అమ్మ, ఒకప్పుడు మనం చీకట్లో ఉన్నాం, ఒకప్పుడు చీకట్లో ఉన్నాం. మనం ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి మనము వెలుగై ఉన్నాం. వెలుగు ఫలము చాలా గొప్పదనమాట. అందుకోసమే అనేకులకు మనము సాక్షిగా ఉండాలి, సాక్షిగా ఉండాలి. ఈ మధ్య ఒక అతను సాక్ష్యం చెబుతున్నాడు. అతను బేలపేట, వాళ్ళ అత్తగారిది బేలపేట. అతను పుట్టుస్టుడి ఉంది, ఫుల్లుగా తాగేవాడు. ఫుల్లుగా తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇష్టానుసారంగా ఎందుకు అసలు ఎందుకు బతికున్నాడని కూడా వాళ్ళు ఆలోచన చేశారు. అలాంటి వ్యక్తి కానీ తన భార్య మారింది, ప్రభు నమ్ముకుంది. అమ్మ నాన్న కూడా ప్రభు నమ్ముకున్న వాళ్ళే. కానీ ప్రార్థించింది, బాగా ప్రార్థించింది, సంఘం ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు అతను అసలు ఆ తాగుడు నుంచి అట్ట మార్పు పొందాడు అర్థం కాని పరిస్థితి. ఆ తాగుడు నుంచి విడిపించబడ్డాడు. ఆయన ఇప్పుడు మార్పు పొంది, ఇప్పుడు రక్షణ పొంది, ఇప్పుడు ఆయన ఆ వ్యక్తి చూసినప్పుడు గొప్పవాడుగా, అంటే అనేకులు వెలుగుగా మార్చబడ్డాడు. ఆశ్చర్యపోతున్నారు. నా ఒకళ్ళ అత్తగారి ఊరు పోయినా వాళ్ళ ఊరు పోయినా, ఒరే ఏంటో ఎలా మారిపోయావు, ఎలా మారిపోయావు అంటే, నేను యేసుక్రీస్తును నమ్ముకున్నాను, ఆ ప్రభు నా మార్గంలో వెళ్తున్నాను, నాకు ఆ పాత చీకటంతా నాలోంచి తీసివేయబడింది అని చెప్పేసి అతను సాక్ష్యం 2 గంటలు పెట్టింది అని చెప్పాలంటే. ఆయన చెబుతుంటే ఆయన చూసినప్పుడు ప్రియమైన దేవుడు, ప్రతి విషయంలో మనం ఈ లోకానికి ఏమై ఉన్నారు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సాక్ష్యం ఉంది, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సాక్ష్యం ఉంది. కనుక మన సాక్ష్యము ఒకటే గుర్తుంచుకోవాలి. మనం మన లోకానికి ఏమై ఉన్నాం అనేది మనం ఆలోచన చేస్తే మన లోకానికి వెలుగై ఉన్నాం. వెలుగు, ఆ వెలుగు అనేది అనేకులకు వెలుగిచ్చేదిగా, అనేకులకు వెలుగు సంబంధంగా ఉండాలి. కానీ మనను చీకటి, మన చీకటి అంటే ఉండకూడదు. వెలుగుకు చీకటికి ఉండే ఆ విధానం కొంచెం మీకు చెప్పాలి. వెలుగు ఫలము సమస్త విధమైన మంచితనం ఉంటుంది. అర్థమైందా? చీకటి అంటే సమస్త విధమైన చెడ్డతనమే ఉంటుంది. అర్థమైందా? మనలో కొంచెము చెడ్డ పనులు, చెడ్డతనము ఉన్నది అంటే, చెడ్డ పని ఉన్నది అంటే మనలో చెడ్డ క్రియలు కానీ, చెడ్డ ఆలోచనలు కానీ, చెడ్డ తలంపులు కానీ, చెడ్డ మాటలు కానీ మనలో ఉన్నాయంటే మనం చీకటి సంబంధులమే, వెలుగు సంబంధులము కాదు. వెలుగు సంబంధం కలిగిన వాడు సమస్త విధమైన మంచితనం. అందుకోసం గలతీలో రాస్తాడు. గలతీలలో రాసిన పత్రికలో మనం చూస్తే 5వ అధ్యాయము 22వ వచనం ఆత్మ ఫలం అంటాడు. మంచి ఫలం అంటే ఆత్మఫలాలు. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళత్వము, దీర్ఘశాంతము, మంచితనము, విశ్వాసము, ఆశ, నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైనది ఏమీ లేదు. ఇది ఒక మంచి ఫలం అంటే మంచి ఫలం. అందుకోసం ప్రేమ ఉండాలి. ఏమిటంటే వెలుగు సంబంధించిన వాళ్ళలో ఏముంటుందంటే ప్రేమ ఉంటుంది. ఆ తర్వాత సంతోషం ఉంటుంది అనమాట.
సంతోషం, సమాధానం.
అంటే ఒకప్పుడు నేను చీకట్లో ఉన్నవాడు ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటాడు. అవతల వ్యక్తి బాగున్నా ఏడుస్తూనే ఉంటాడు. యువతల వ్యక్తి చూసినప్పుడు సంతోషంగా ఉన్నా ఏడుస్తూనే ఉంటాడు. చీకట్లో ఉన్నవాడు వాడు వెలుగులోకి రాడు, వెలుగులోకి రాడు. కానీ ఎప్పుడు వాడు జీవితము ఏడుస్తూనే ఉంటాడు. చీకటి చీకటి చీకటి. అందుకోసమే ప్రభువు చెప్పాడు ఒక మాట చూసినప్పుడు మత్తయి సువార్తలోనే 22వ వచనంలోనికి వద్దాం. 22వ అధ్యాయం 10వ వచనం అనుకుంటా. 10వ వచనం,
ఆ దాసుడు రాజమార్గమునకు పోయి
10వ వచనం. ఇక్కడ జాగ్రత్తగా గ్రహించ. ఆ దాసుడు రాజమార్గమునకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తనకు కనబడిన వారందరినీ పోగు చేసిరి.
చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరి. కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను.
ఇందుకు వచ్చిన వారితో ఆ పెళ్లిశాల నిండిపోయిను.
రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనిన ఒకని చూచి,
చూడ లోపలికి వచ్చి చూడు జాగ్రత్తగా, పెళ్లి వస్త్రమును ధరించుకొని ఒకరిని చూసి, స్నేహితుడా, పెళ్లి వస్త్రము లేకుండా ఇక్కడ ఎలాగ వచ్చితివి అడగగా వాడి మౌనై ఉండెను.
స్నేహితుడా, పెండ్లి వస్త్రములు లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడుగగా వాడు మౌనినై ఉండెను. అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి లోపలికి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి.
అంతటి రాజు వాడి కాళ్ళు చేతులు కట్టి ఎక్కడంట ఎల్లపట చీకటిలోనికి తోసివేయడి, అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుట్టును ఉండునని.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను.
ఆమేన్. ఇక్కడ రాజు యొక్క వివాహమును అంటే తన కుమారుడి యొక్క వివాహం గురించి ఉపమానం చెబుతున్నాడు. కానీ గొప్ప గొప్ప వారిని పిలిచాడు. కానీ గొప్ప గొప్ప వారిని పిలిచాడు, ఆ పెళ్లి విందుకు రాలేకపోయారు. ఒక్కొక్కడు నేను వ్యాపారానికి వెళ్ళాలనుకున్నాడు, ఒకడు నేను పొలముకి వెళ్ళాలి, ఒకడు ఇంకొకళ్ళు ఒక్కొక్క రీతిగా తను చూసినప్పుడు తన దాసులను కూడా కొట్టి చంపారు. అప్పుడు రాజు కోపం వచ్చింది, దండును పంపించి వారందరినీ కూడా చంపించేసి తర్వాత ఎవరిని పిలవమన్నాడు? ఇప్పుడు తన కుమారుడు యొక్క వివాహానికి విందు సిద్ధముగా ఉంది, ఎవరును లేకపోతే అది పెళ్లిలాగా ఉండదు కదా. అందుకోసమే మీరు రాజమార్గములకు వెళ్ళండి, ప్రతి తోవలకు వెళ్ళండి, వెళ్ళి ఏం చేయాలి? అందుకంటే ఇప్పుడు రాజు మార్గ సువార్త ఎందుకు చేస్తారనుకుంటున్నాం? వీధులు వీధుల సువార్త ఎందుకు ప్రకటిస్తుంటారు అనుకుంటున్నాం? ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు వింటారు, అక్కడికి వస్తారు. కానీ ఇక్కడ ఒకటే చెబుతున్నాడు. అక్కడ చూస్తే ఒక్కడ చెడ్డవారేంటి అంటే అక్కడ ఎవరు చేస్తున్నారు? ప్రతి ఒక్కరు గుడ్డివారు, కుంటివారు, పుస్తకాలు చేతులు గల చూసిన ప్రతి పాపి అక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ఒక్క వ్యక్తి మాత్రానికి ఎలా వచ్చాడంట?
వస్త్రం లేకుండా వచ్చాడు.
వస్త్రాలు లేకుండా వచ్చాడు, పెళ్లి వస్త్రాలు లేకుండా వచ్చాడు. అంటే మారు మనసు, రక్షణ లేని చూసినప్పుడు మహిమగల వస్త్రము లేకుండా వచ్చాడు.
లేను.
అప్పుడు ఏమంటున్నాడు? ఏమన్నా చూసినప్పుడు ఆయన ఏమన్నా కొట్టాడా? ఆయన ఏమంటున్నాడు తెలుసా? స్నేహితుడా, రాజు చూసినప్పుడు పెళ్లి వస్త్రము లేకుండా ఇక్కడికి ఎలాగొచ్చితివి అన్నాడు. అప్పుడు మౌనం అయిపోయాడు. అప్పుడు వీడిని కాళ్ళు చేతులు కట్టి ఎలాపట చీకటి గదిలో వేయడన్నాడు. ఇక్కడ ఈ లోకములో చీకటిలో నడిచిన ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, ఎలాంటి వ్యక్తి అయినా సరే, ఎలాంటి వ్యక్తి అయినా ఖచ్చితంగా అతను చీకటిలో గదిలో పడేయాల్సిందే. అందుకోసం చీకటి భయంకరమైనది. ఆ చీకటిలో ఉండవారికి ఎప్పుడు కూడా అనేక దెయ్యాలు ఉంటాయి, అనేక విధానమైన ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఉంటాయి నా ప్రియమైన దేవుడు. అందుకోసం మనం లోకమునకు ఏమై ఉన్నామంట?
వెలుగై
వెలుగై
వెలుగై ఉన్నాం. చూడండి, యెషయా గ్రంథము 60 అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, వెలుగు వచ్చింది, లెమ్మో తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద
తేజరిల్లు. ఉదయం ఉదయం.
ఉదయించి
ఉదయించుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
అందుకోసమే వెలుగు వచ్చింది, లెమ్ము
లెమ్ము.
లెమ్ము.
తేజరిల్లుము అంటాడు. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం. తర్వాత త్వరగా వాక్యాన్ని అందిద్దాం, చాలా జాగ్రత్తగా గ్రహించండి. చదవమ్మా,
మీరు శరీరమును బట్టి.
8వ అధ్యాయం 12వ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
నేను లోకానికి వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పిన.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను.
గట్టిగా అలా చేద్దామా?
హల్లెలూయా.
జాగ్రత్తగా గ్రహించిన ప్రేమ దేవుడు. ఇక్కడ చాలా యేసు ప్రభు చెప్తున్న మాట, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను, నన్ను వెంబడించేవాడు ఇంకా చీకటిలో నడవాలి అంటే పాపములో జీవించడు, జీవపు వెలుగులో నడుస్తాడు.
వెలుగై.
దేవునికి మహిమ కలుగును గాక. అందుకోసం ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం కూడా చదువుమా. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. ఇక్కడ స్పష్టమైన మాట రాయబడిన మాట, ఎందుకంటే
మీరు పూర్వమందు చీకటై ఉంటిరి,
మీరు పూర్వమందు చీకటై ఉన్నారు, ఇప్పుడు
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ప్రభువునందు వెలుగై ఉన్నామంట. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమైనా పూర్వమందు
చీకటిగా
చీకటై
చీకటే ఉన్నాం, మనకు కూడా తెలుసు కదా చీకటిలో ఎలా జీవించాము.
ఉన్నాము.
చీకటి ఏంటంటే అదే మనం మార్పు లేని జీవితం, పాపంలో ఉన్న జీవితం. అందుకోసమే ఇప్పటికి కొంతమందిని నేను ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని అలవాట్లు పోవటం లేదు. ఒకరోజు నేను ఒక వ్యక్తి మన సంఘంలోనే ఒక వ్యక్తి, అయ్యగారు కొద్ది ఒంట్లో బాగోట్లేదు, ప్రార్థన చేయండి అయ్యా అన్నారు. పోయి ప్రార్థన చేస్తుంటే, నీలో చీకటి ఉందయ్యా, నువ్వు చీకటిలో నడుస్తున్నావు అని చెప్పాను.
అంటే చీకట్లో నడుస్తున్నావు అని చెప్పిన తర్వాత నేను బాప్తిసం, ఆయన ఉద్దేశం ఏంటంటే నేను బాప్తిసం తీసుకున్నాను, నెల నెల నేను బలారాధన తీసుకుంటున్నాను, నేను నాలో చీకటి ఉండటం ఏంటి, నాలో చీకటి ఏంటి, ముమ్మారు ప్రార్థన చేసుకుంటున్నాను అంటే చేసుకుంటున్నానని చెప్పాడు. అని చెప్పేసి నాలో చీకటి ఉండదే, నాలో చీకటి ఉండదంటే నువ్వు ఏ స్థితిలో పడిపోయో ఒకసారి జ్ఞాపకము. నాకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ సమయంలో ఏం మాట్లాడతాడో కూడా మనకి, ఎందుకంటే దబాలు మనము మన సొంతంగా మాట్లాడితే మనకు అర్థం కాదు, కానీ పరిశుద్ధాత్మకు మరుగైనది ఏది లేదు.
లేదు.
వెంటనే తన భార్య అంటుంది, నువ్వు మొన్న ఎందుకు వెళ్ళినావు, మొన్న పెళ్ళికి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు నువ్వు ఏం చేసావు అంది. కొంచెం మద్యం పుచ్చుకున్నాను అంటే వాళ్ళతో పాటు కొంచెం తాగాను అన్నాడు. అంటే ఏమొచ్చింది ఇప్పుడు?
చెవిటి.
చీకట్లో. అదే చీకట్లో వెళ్ళిపోతుంది, చీకటికి వెళ్ళిపోకూడదు ఎప్పటికైనా సరే. ఆ రోజు నుంచి తన ఒంట్లో బాగోట్లేదు. ఏమొచ్చిందంటే ఇప్పుడు
చెవిటి.
చీకటి వచ్చేసింది. అర్థమైందా? మళ్ళీ పైకి ఏం చదువుతున్నాడు? నేనే పాపం చేయలేదు, నేనే పాపం చేయలేదు అంట. అందుకోసం పరిశుద్ధాత్మకి ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మను మనం మోసం చేయలేం, ఎందుకంటే ఆయన మరుగైంది ఏది లేదు.
లేదు.
అందుకోసం ఓ భక్తుడు పాడు, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ్యా, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ్యా, రాజవంశములో యాజకత్వము చేసేదను.
రాజత్వము చేసేదను.
హల్లెలూయా.
హల్లెలూయా.
చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించిన దేవుడు. అందుకోసమే యెషయా గ్రంథంలోనే 60 అధ్యాయంలో అంటాడు, 60 అధ్యాయంలో 2వ వచనం అంటాడు, ఇదిగో చీకటి భూమి మీద చీకటి కమ్ముచున్నది అంటాడు. చదవండి ఆ మాట చూస్తే చాలా, చూడుము భూమిని చీకటి కమ్ముచుంది, కటిక చీకటి కమ్ముచున్నది.
చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది.
దేవునికి స్తోత్రం. భూమి ఎంత కూడా ఏమవుతుందంటే చూస్తున్నప్పుడు ఈ భూమి మీద కటిక చీకటి అంటే కటిక చీకటి. నా ప్రియమైన అక్కడ 60వ వచనంలో, ఆ 20వ వచనంలో అంటాడు, 20వ వచనంలో మనకి చూస్తున్నప్పుడు వెలిగించి మనకి ఇంకా మీ సూర్యుడు అస్తమించడు, మీ చంద్రుడు క్షీణించడు, యెహోవాయే మనకు ఆమేన్.
నీ సూర్యుడికను ఇకను అస్తమించడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును.
అందుకోసమే మన లోకానికి ఏమై ఉన్నామంటే
వెలుగు.
వెలుగై.
వెలుగై ఉన్నాం, వెలుగై ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఎప్పుడు ఒకటే ఆలోచన చేయి, నన్ను చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించాడు. ఇంక నుంచి నీ మాటలు వెలుగు సంబంధిగా ఉండాలి, నీ చూపులు వెలుగు సంబంధిగా ఉండాలి, నీ తలంపులు వెలుగు సంబంధులుగా ఉండాలి. కలల కన్నా మంచి కలే కనాలి, కానీ చెడ్డ కల కూడా రాకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
రాకూడదు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇంకో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
2వ అధ్యాయం 16 వచనం, 2:16.
అట్టి జనము మధ్యను
అట్టి జనము మధ్యను
మీరు జీవవాక్యమును చేతపట్టుకొని
మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతులు వలె ఉండాలంట.
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ లోకములో చీకటిలో ఉంటున్న ప్రజలు, అనేక విధమైన పాపములో జీవిస్తున్న పాపములో ఉంటున్న ప్రజల మధ్య మనం ఉంటున్నాం. చీకటిలో ఉంటున్న వారి మధ్యలో మనం ఉంటున్నాం. ఏం పట్టుకున్నప్పుడు? పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్నాం. అందుకో ఈ జీవవాక్యమును పట్టుకొని ఈ లోకములో మనం ఎలా ఉండాలంట? ఎలా ఉండాలన్నా? ఎలా ఉండాలి చెప్పండి పినమా? ఎలా ఉండాలి? జ్యోతుల వలె ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. జ్యోతుల వలె ఉండాలి. ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వెలుగుతూనే ఉండాలి. మనం నక్షత్రము వలె ఉండాలి. చేస్తున్నప్పుడు ఇప్పుడు క్రిస్మస్ వచ్చినప్పుడు మనం నక్షత్రాలు పెట్టడం కాదు, కానీ మనల్ని దేవుడు జ్యోతులుగా మార్చుతున్నాడు. మన లోకానికి ఏమై ఉండాలి? వెలుగు ఉండాలి. గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
వెలుగును చూస్తే చీకటికి భయం పారిపోతూ ఉంటుంది, పారిపోతుంటుంది. ఎప్పుడు కూడా ఎలుగు ఉన్న కాడ చీకటి ఉంటూనే ఉంటుంది. కానీ ఎప్పుడు అవకాశం, ఎప్పుడు ఆరిపోద్దా, ఎప్పుడు ఆత్మీయ జీవితంలో పడిపోద్దా, ఎప్పుడు పాపములో పడిపోద్దా, ఎప్పుడు దూరాలని వాడి ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. అందుకోసం అపవాదికి చోటు ఇవ్వరు. చీకటి ఏమాత్రం మీలోనికి రానియకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు కూడా చీకటి మీలోనికి రానియకూడదు. అందుకోసమే ఈ లోకమందు ఇటు జనము మధ్య మనం ఏమై ఉన్నామట?
వెలుగు వెలుగు
వెలుగుగా, జ్యోతులు వలె ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకోసమే ఎవరైనా సరే దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు. అదేందా అమ్మ, మనం సువార్థికులుగా ఉండాలి, బోధకులుగా ఉండాలి, ప్రార్థన చేసేవారంగా ఉండాలి. దేవుని చూస్తున్నప్పుడు ఈ లోకానికి మనం ఏమై ఉండాలంటే వెలుగై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వెలుగై ఉండాలి. ఆ వెలుగు అనేది చూసిన సమస్త విధమైన మంచితనమే. అదే యేసు క్రీస్తు కలిగిన ఆ మనస్సు మనం కలిగి ఉంటాం. ఆయన చూసినప్పుడు, ఆయన వస్తుంటే చీకటి పారిపోయింది, చీకటి పారిపోయింది. చూసిన ఆయన దోణి దిగగానే 2000 దెయ్యాలు పట్టినవాడు సర్వం చూసినప్పుడు అంటున్నాడు, దేవుని కుమారుడా, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని?
వచ్చారు,
ఇంకా మా సమయం ఇంకనూ రాలేదు, మమ్మల్ని బాధపెట్టొద్దు, దేవుని పేట ఆనబెడుతున్నావు అంటాడు సాతాను.
రాలేదు.
అంటే ఆ పందులోకి అవకాశం వెళ్ళనీయ్యా అంటాడు. ఆ పందులోకి వెళ్ళిపోయాడు. ఆయన చీకటిలో ఉన్నప్పుడు ఆ చీకటిలో జీవిస్తున్న ఆ చూస్తున్న వాడు, దెయ్యాలతో పీడిస్తున్న వాడు ఎక్కడున్నాడు? సమాధుల మధ్యలోనే జీవించాడు. సమాధులు గాయం చేసుకుంటూ అందరినీ బాధ పెడుచు ఉన్నాడు. ఎప్పుడు ఆ చీకటి ఆ వెలుగు దగ్గరకు వచ్చిందో ఆ చీకట్లన్నీ అతని నుంచి వెళ్ళి పోయినాయి. ఇప్పుడు ఆయన వెలుగుగా ఉన్నాడు. నేను కూడా వస్తా ప్రభు అంటే లేదు, ఇక్కడ జరిగింది నువ్వు సాక్షిగా ఉండు అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనకి మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. మనం వెలిగే ఉందము గాక, ఈ లోకానికి జ్యోతుల వలె ఉందము గాక.
ఆమేన్. ఆమేన్.
అందుకోసమే అనేకులకు అదిగో చూసినప్పుడు ఎక్కడ పెట్టాడు? తన ఇంటి వారందరికీ వెలుగిచ్చుటకు దీపస్తంభం మీద పెట్టాడు.
దీపస్తంభం మీద పెట్టాడు.
చదవండి 16 వచనం, 5వ అధ్యాయం 16 వచనం చదవమ్మా. 16 వచనం.
మనుషులు మీ సత్క్రియలను చూచి
మనుష్యులు మీ సక్రియలను చూసి
పరలోకమందున్న మీ తండ్రిని
మీ పరలోకమందున్న మీ తండ్రిని
మహిమపరచునట్లు
మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మహిమపరచినట్టు మీ వెలుగు ప్రకాశం. అమ్మా అర్థమవుతుందా?
ప్రకాశింపచేవాడు.
అర్థమైందమ్మా? మనుషులు మీ సక్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రికి
సత్క్రియలను చూచి పరలోకమందు మీ తండ్రిని మహిమపరచునట్లు
మహిమపరచునట్లు
మహిమపరిచినట్లు
వారి ఎదుట
వారు
వారి ఎదుట మనం ఏమై ఉండాలంట?
మీ వెలుగు ప్రకాశింప.
వెలుగు ప్రకాశించుడు.
అంతేగాని చిన్న చిన్న విషయాల్లో, చిన్న చిన్న విషయాల్లో, చిన్న చిన్న విషయాలు ఎంత ఉంటాయమ్మా?
అంటే
అది చిన్న బుజ్జిగా గొడవలు అయ్యేటప్పుడు ఎంత పెద్దవి ఉంటాయా, చిన్నవి ఉంటాయా?
చిన్నవి ఉంటాయి.
చిన్నే. పెద్ద మనుషుల దగ్గరికి పోయినప్పుడు ఇంత చిన్నదానికా,
అంతే,
అర్థమైందా? ఇంత చిన్నదానికా? నిజం. మనము చీకటిలో ఉన్నవాళ్ళం కాదు. ఏమై ఉన్నాం మనం? వెలిగే ఉన్నాం. ఇది గ్రహించగలిగితే ఒకే ఒక మాట మనకు చూస్తే, మనం ప్రతి కుటుంబంలో ఒకళ్ళు వెలిగే ఉంటారు, నలుగురు చీకటిలోనే ఉంటారు.
చీకట్లో ఉంటారు,
తట్టుకోలేకపోతారు. వామ్మో, నలుగురు మీదకి వస్తుంటే, నలుగురు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ఈ ఒక్క వ్యక్తి తట్టుకోలేస్తుందా?
తట్టుకోలేరు.
తట్టుకోలేవు. పోతే ఆ చీకటిలో కన్నా పోవాలి, లేకపోతే అట్టన నిలబడాలి.
లేకపోతే ఆ వెలుగులో
ఒకరోజు ఒక సేవకుడు చెబుతున్నాడు నాతోటి, సేవకుడితో చెప్తున్నాడు, పాస్టర్ గారు సేవ చేయాలని ఎంతో ఆశపడ్డాను, సేవకు వచ్చాను, కానీ సేవకు వచ్చాను, బొమ్మ సేవకు వచ్చిన తర్వాత ఇంట్లో బయట బయట తక్కువే, కానీ ఇంట్లో మాత్రం తట్టుకోలేకపోతున్నాను.
నిలబడలేకపోతున్నాడు. ఇంట్లో
అసలు ఈ సేవ చేయలేక మానేద్దాం అనుకుంటున్నాను అని అన్నాడు. బ్రదర్, నిన్ను పిలిచాడు దేవుడు, నన్ను పిలిచిన దేవుడే నిన్ను కూడా పిలిచాడు.
పిలిచాడు,
మన ఈ లోకానికి ఎలా ఉండాలి? మనం వెలుగుగా ఉండాలి.
వెలుగుగా
మనల్ని బట్టి ఎవరికి మహిమ రావాలి? ప్రభుకి మహిమ రావాలి, ప్రభుకి మహిమ రావాలి.
మహిమ
చేస్తున్నాడు. నాకు ఆ సాక్ష్యం చెప్పాను. నా సాక్ష్యం చెప్పిన తర్వాత, వామ్మో ఎన్ని ఉన్నాయా మీకు కూడా అంటే, ఉన్నాయి బ్రదర్ చెప్పినప్పుడు అప్పుడు మనం వాళ్ళు మన అది 4 కాదు 100 చీకట్లైనా 100 చీకట్లు మన దగ్గరకు వచ్చిన మనలో ఉన్నవాడు, లోకములో ఉన్నవాడికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. మన లోకమందు మన వెలుగే ఆ వెలుగును చూసి అది పారిపోవాలి, పారిపోవాలి. మౌనంగా ఉండు, ప్రార్థనే. నువ్వు చేయాల్సిందేంటి? ప్రార్థన. చీకటి నీలోనికి రానివద్దు. నువ్వు వెలిగించబడిన తర్వాత అనేకులు వెలుగ్గా నువ్వు మారిపోదుగాక, మారిపోదుగాక. అందుకోసం నా ప్రేమ చీకటి అదే పారిపోద్ది. మనం చేయాల్సిందేంటి? ప్రార్థన. హల్లెలూయా.
హల్లెలూయా.
చీకటి అదే పారిపోద్ది, అది ఖచ్చితంగా పారిపోద్ది అని చెప్పినప్పుడు ఆ రోజు ఆయన కొన్ని విషయాలు చెప్పాను. పరిశుద్ధాత్మ దేవుడు సేవకుడి మాట్లాడిన తర్వాత మేమందరం పంచుకున్నాం. వెళ్ళిన తర్వాత ప్రతిదినం ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. బయట ఎంత ప్రార్థన, ఎంత సువార్త ప్రకటిస్తుంటూ వచ్చిన్నాడు, ఇంటికాడ అంత ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. చేస్తున్నామంటే తర్వాత నిదానంగా చూసినప్పుడు కుటుంబంలో అందరికీ కూడా ఆ చీకటి తొలగిపోయి వాడు కూడా మోకరించడం మొదలుపెట్టారు. వాడు కూడా వెలుగుగా మార్చబడ్డాడు.
మారారు.
ఇప్పుడు ఆ కుటుంబం మొత్తం కూడా ఏమైపోయింది? ఇప్పుడు ఆయన ఒక్కడు వెలిగించబడిన ఆ వ్యక్తి ద్వారాగా ఆ ఇల్లంతా కూడా అప్పుడు ఎక్కడ నిలబెట్టాడో ఆ వెలుగు రావటానికి దీపస్తంభం మీద ఇచ్చాడు.
వెలుగు దీపస్తంభం మీద
అందుకోసమే ఈరోజు మన ఇంట్లో నువ్వు ఉండొచ్చు, నేను ఉండొచ్చు, ఎవరైనా సరే మనం వెలుగై ఉంటే
వెలుగు.
ఆ ఇంటి ఇల్లంతా కూడా వెలుగు మహిమతో నింపబడును గాక, నింపబడును గాక.
ఆమేన్.
ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద పట్టణము మరుగై ఉండలేదు ప్రభువా. నిజమేనా తండ్రి, మనుషులు దీపం వెలిగించి అయా మంచము కింద పెట్టరు కదా, కొంచెము కింద పెట్టరు కదా, ఆ ఇంటి వారందరికీ వెలిగించుటకై అది దీపస్తంభం మీద ఉండును కదా, ఉండును కదా ప్రభువా. నీకు నిజమేనా తండ్రి, అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా మేము నా ప్రభు ఈ లోకానికి వెలుగుగా ఉందుము గాక, ఉందుము గాక నాయన, ఉందుము గాక నా ప్రభు నా తండ్రి. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నా, ఉందుము గాక. మేము వెలిగించబడి ఉన్నాం పరలోకమందు అయ్యా మా తండ్రికి మహిమ కలుగునట్లుగా మేము ఎట్టి నా తండ్రి జనం మధ్య వెలుగుగా ఉందుము గాక. నీకు మహిమగా మేము వెలుగై ఉందుము గాక నా ప్రభు. అయ్యా మమ్మల్ని వెలిగించమని ప్రార్థిస్తున్నాం. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా ప్రపంచ దేశములందు కూడా చీకటి తొలగిపోయి వెలుగులో నింపబడును. ఈ క్రిస్మస్ నెలలో ప్రతి ఒక్కరికి వెలుగు సంబంధులుగా ఉందురుగాక నా తండ్రి.
ఆమేన్.
ఈ చీకటి మా దేశం నుంచి తొలగిపోనుగాక, మా రాష్ట్రం నుంచి తొలగిపోనుగాక, ప్రతి ఇంట్లో ఉన్న చీకటి తొలగిపోనుగాక ప్రభు నా తండ్రి యేసయ్య, ఈ జీవవాక్యమును పట్టుకొని అయ్యా ఈ లోకములో ఇటు జనం మధ్య నీ బిడ్డలు జ్యోతుల వలె ఉందురుగాక ఉండి భాగ్యాన్ని ప్రసాదించి మీరు మహిమ పొందమని, కూడొచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బలపరచమని ప్రభు నా తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఇంకా మా యొక్క అయ్యా నీ కొందనాచు ఇంకా 3 దినాలు ఎంతో ప్రభు క్రిస్మస్ వేడుక అయ్యా ఘనంగా జరుపుకుంటే భాగ్యం ప్రసాదించమని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు దీవించునుగాక, ఆమేన్.